Hi friends, welcome to my channel. ఈ వీడియో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఇప్పటి వరకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో అంటే వెంటనే ఈ వీడియోలోకి వెళ్ళి ఒక లై ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ట్రాఫిక్ లేక్ అయితే వెళ్దామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాస్త ఇరవై వేల రూపాయలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అంతేకాకుండా ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటి వరకు చూస్తే మనకు దాదాపుగా ఈ యొక్క సంవత్సరం కూడా అయిపోవస్తుంది. కానీ అన్నదాత సుఖీభవ సంబంధించి డబ్బులు ఒక్క రూపాయి కూడా పడలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం వాటా కింద ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం కింద పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వాళ్లకు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వారికి కౌలు రైతులకు ఇస్తామని చెబుతున్నారు. ఈ రెండు ఈ యొక్క రెండు విడతలు చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఇంతవరకు ఇవ్వలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం వాటా కింద ఇప్పటికీ పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వ నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే తెచ్చారండి. సో ఆరు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. ఇంకా రెండు వేల రూపాయలు అనేది మనకు బ్యాలెన్స్గా అయిపోయింది. సో దీనికి సంబంధించి కూడా దానికి కూడా మనకు వచ్చే వారంలో వచ్చేసి అవకాశం అయితే ఉంది అని కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే వచ్చేసిందండి. మనకు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పూర్తి విషయం కనుక చూసుకున్నట్లయితే సోమవారం ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ను మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన హామీలకు మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. శాసనసభలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు మంత్రి ఈ విధంగా చెప్పారన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం పలు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించుతున్నారు. అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తా చేస్తూ ఇరవై వేల రూపాయలు అందిస్తామని మనకైతే ప్రకటించడం అయితే జరిగింది. ఈ విధంగా ఈ వీడియో అయితే మనకు లేటెస్ట్గా రావడం అయితే జరిగింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.